అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి దళితులను పట్టించుకోవడం లేదని నియోజకవర్గంలో ప్రస్తుతం చర్చ అయితే జరుగుతుంది. సరే, ఆ చర్చకు గాను ఒక వార్తా పేపర్లో దళితుల గురించి ఒక ప్రత్యేక కథనం అయితే వచ్చింది. ఆ వార్తా పేపర్ వచ్చేసి సూర్యాకు సంబంధించి ఎలాంటి వార్త వచ్చిందో మనం ఒక్కసారి గమనిద్దాం. మంత్రాలయం నియోజకవర్గంలో ఇన్ని రోజులుగా టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న పాలకుర్తి తిక్కారెడ్డి వెనుక ఉండి ప్రతి కార్యక్రమంలో చురుగ్గా దళితులు పాల్గొంటున్నారు. టీడీపీ టికెట్ పాలకుర్తి తిక్కారెడ్డికి టీడీపీ టికెట్ ఇస్తే అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని దళితులు, దళిత నాయకులు, కార్యకర్తలు ప్రయత్నించారు. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుల గణన ప్రకారం బీసీ సామాజిక వర్గానికి చెందిన బోయ కులంకు చెందిన ఎన్ రాఘవేందర్ రెడ్డికి టికెట్ కేటాయించారు. టికెట్ ఖరారు చేసి దాదాపు 20 రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన దళిత నాయకులు ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులకు గాని, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శులకు గాని, దళిత కార్యకర్తలకు గాని ఎక్కడా నూతన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి వెంట కనిపించడం లేదు. కొత్త ఎమ్మెల్యే అభ్యర్థి దళితులను దూరం పెట్టాడా లేక దళితులే ఆయన వెంట నడవడం లేదన్న అనుమానాలు వస్తున్నాయి. వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. కులాల వారీగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఎవరున్నారో ఒక్కసారి మనం చూద్దాం. మంత్రాలయం మండలంకొచ్చేసి యోబు, హనుమన్న, చెట్నహల్లి రవి, సుజ్ఞానం వీళ్ళు మంత్రాలయం మండలానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు. తర్వాత కోసిగి సాల్మాన్ రాజు, మారెప్ప వీళ్ళిద్దరు. కౌతాలం మండలం రాజుబాబు, సురేంద్ర, ఎరిగేరు వీరేష్. తర్వాత పెద్దకడబూరు బొగ్గుల తిక్కన్న. వీళ్ళు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు. వీళ్ళు వాళ్ళ మండలాల్లో ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలే నాయకులు. వీళ్ళకు ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉండే నాయకులు. ఇక్కడ ప్రధానంగా తిక్కారెడ్డి వైపు ఉన్న ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఉన్నారు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి ఈ సామాజిక వర్గానికి చెందిన ప్రజలను గాని నాయకులను గాని కలిసిన దాఖలాలు లేవు. కాబట్టి టీడీపీ అభ్యర్థి పాలకుర్తి తిక్కారెడ్డి ఉన్నప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి సముచితమైన స్థానం పదవుల్లో గాని మిగతా రాజకీయాల్లో గాని సమన్యాయంగా చేశారన్నది ఇక్కడ వీళ్ళు చెప్పుకొస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి వీళ్ళని పట్టించుకోకపోవడం వెనక కారణమేంటి? ఓన్లీ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఓట్లతోనే వీళ్ళు గెలవగలుగుతారా?
ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల ఓట్లు వీళ్ళకు అవసరం లేదా? గతంలో కూడా తిక్కారెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు టికెట్ తిక్కారెడ్డికి వస్తుంది. తిక్కారెడ్డికి వచ్చిన తర్వాత మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డిని గెలిపించుకుందామని ఈ ఎస్సీ సామాజిక వర్గం చెందిన నాయకులు అనుకున్నారు. కానీ ఈ రాఘవేందర్ రెడ్డికి టికెట్ వచ్చేసరికి వీళ్ళు ఎక్కడికెక్కడ సైలెంట్ అయిపోయారు. సరే, సైలెంట్ అయినా సరే అన్ని సామాజిక వర్గ ప్రజలతో కలుపుకుంటున్నారా అంటే వీళ్ళు అన్ని సామాజిక వర్గాల ప్రజలతో గాని నాయకులతోనే కలవడం లేదు. ప్రధానంగా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 60,000 ఉన్నాయి. ఈ 60,000 ఓట్లు రాఘవేంద్రుడికి అవసరము లేదా, లేదా ఎస్సీ సామాజిక వర్గం ప్రజలంటే చిన్న చూపా అనే విధంగా ఇక్కడ అనేక ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మంత్రాలయం నియోజకవర్గంలోన ఎస్సీ సామాజిక ఓట్లు అవసరం లేకోకుండా ఓన్లీ వాల్మీకి సామాజిక వర్గం ఓట్లతోనే రాఘవేందర్ రెడ్డి గెలవగలుగుతాడా అన్నది క్వశ్చన్ మార్క్. ఇక్కడ ప్రస్తుతం ఎవరైతే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఉన్నారో, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారో ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పిలుపులు వస్తున్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోన రాబో రోజుల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఈ ఓట్లు మళ్లే అవకాశం భిన్నంగా కనిపిస్తుంది. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఈ ఓట్ షేరు ఎక్కడైతే ఉంటుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాఘవేంద్రుడికి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు అవసరం లేదా అని ఎస్సీ సామాజిక వర్గంలో నాయకులు, ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే అని ఇక్కడ ప్రజల్లో చర్చించుకుంటున్న ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థే వీళ్ళని పట్టించుకోనప్పుడు, ఎస్సీ సామాజిక వర్గం అనే ఓట్లు వీళ్ళకి అవసరం లేనప్పుడు వచ్చిన కథనాలు చూసుకున్నట్లయితే, అలాగైతే గతంలో టీడీపీ పార్టీ అభ్యర్థి పాలకుర్తి తిక్కారెడ్డి గారికి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాఘవేందర్ రెడ్డి గారికి ఎస్సీల మీద ఎలాంటి ప్రేమ ఉందన్నది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికి కూడా తిక్కారెడ్డి గారిని అభిమానించే ఎస్సీలు ఇంకా టీడీపీ పార్టీలోనే ఉన్నారు. ఒకవేళ రాఘవేందర్ రెడ్డికి ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు అవసరం లేకపోతే ఈ ఓట్లన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు బదిలీ అయ్యే అవకాశం ఉంది.